వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు లక్షలాది మంది అమితంగా శ్రీ sai సచ్చరితను ప్రేమించడానికి ప్రధానమైనటువంటి కారణాలు అనేకం ఉంటాయి. అందులో baba యొక్క బోధ కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి లీలల్లో ఉన్నటువంటి చమత్కారాలు నచ్చుతాయి. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క అంశం నచ్చుతుంది. కానీ ఇంత అద్భుతంగా సచ్చరిత మలచడానికి హేమాడ్ పంత్ యొక్క అద్భుతమైనటువంటి రచనా శైలి, సందర్భానుసారంగా వారు వ్యవహరించినటువంటి తీరు, ప్రతి అంశాన్ని కూడా కళ్ళకు కట్టినట్టు చూపెట్టేటువంటి వారి యొక్క నైపుణ్యము శ్రీ sai సచ్చరితలో మనకు దాగి ఉంటుంది. sai సచ్చరిత ముక్తాయింపుగా ఎక్కడా అది కొనసాగదు. ప్రతి అక్షరంలోనూ ఆసక్తి మనకు కనిపిస్తుంది. ప్రతి లీలలోనూ అంతరార్థాన్ని దర్శింపజేస్తారు. సచ్చరితను మలచడంలో హేమాడ్ పంతు ఒక టెక్నిక్ను వాడాడు. స్వభావోక్తి అంటారు. అంటే ఉన్నటువంటి సందర్భాన్ని అత్యంత ఆకర్షణీయంగా చెప్పడం. అంటే ఇక్కడ ఉన్నటువంటి సందర్భాన్ని మార్పు చేయడం, అతిశయోక్తితో చెప్పడం కాదు, దాని పట్ల ఆసక్తి కలిగే విధంగా ఆకర్షణీయమైనటువంటి వర్ణనను చేయడం అనేటువంటిది శ్రీ sai సచ్చరితలో మనకు కనిపిస్తుంది. ప్రతి సందర్భంలో కూడా ఆ సందర్భానికి మనల్ని స్టిక్ ఆన్ చేయడానికి దానికి ముందు 4-5 మాటలు రాస్తారు. ఏ ఏ సందర్భాన్ని తీసుకొని సచ్చరితలో రాబోయేటువంటి కథకు సంబంధించైనా, సందర్భానికి సంబంధించైనా, baba బోధకు సంబంధించైనా శ్రోతను ఎంతగా ప్రిపేర్ చేస్తారంటే హేమాడ్ పంతు మొదటి అధ్యాయంలో హేమాడ్ పంతు షిరిడీకి వస్తారు కదా. షిరిడీకి వచ్చినటువంటి హేమాడ్ పంతు లెండి నుంచి వస్తున్నటువంటి baba ను ధూళి దర్శనంలో దర్శనం చేసుకుంటారు. ఆ తర్వాత వాడాకు వెళ్ళిపోయి వారు స్నానాలు ఇవన్నీ పూర్తి చేసుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి హేమాడ్ పంతుకు చెప్తారు, baba లెండి నుండి ఇప్పుడే తిరిగి ద్వారకామాయికి వచ్చారు, ఇప్పుడు baba ను మనము నేత్రానందంగా దర్శించుకోవచ్చని చెప్పడంతో హేమాడ్ పంతు తను ఏ విధంగా baba వద్దకు వెళ్ళడానికి ఆతృత పడ్డాడనేటువంటి విషయాన్ని చాలా అద్భుతంగా ఇక్కడ రాస్తారు. baba తిరిగి ద్వారకామాయికి వచ్చారనేటువంటి మాట వినగానే నేను త్వర త్వరగా baba ఉన్నటువంటి స్థలానికి పరుగు తీసి ధూళితో వారికి సాష్టాంగ నమస్కారం చేశాను. నాకు పట్టలేనంత ఆనందం కలిగింది. నానాసాహెబ్ చెప్పినటువంటి దానికంటే కూడా baba ను అధికంగా ప్రత్యక్షంగా చూసిన తర్వాత వారి దర్శనంతో నేను ధన్యున్నయ్యాను, నా నయనాలు సజలాలయ్యాయి అని అంటారు. ఈ మాట ప్రతిసారి కూడా మనం చదివినప్పుడు మన షిరిడి తొలి యాత్ర కూడా మనకు గుర్తొస్తుంది. baba ను మరొకసారి దర్శనం చేసుకోవచ్చని చెప్పగానే తన మనస్సు ఆగలేదట. పరుగు పరుగున వెళ్ళి ధూళి దర్శనంతో వారికి సాష్టాంగపడ్డాను అని అంటారు. అంతేకాదు, నానాసాహెబ్ చెప్పినటువంటి దానికంటే కూడా baba దర్శనంతో నేను మరింత ధన్యున్నయ్యాను. నానాసాహెబ్ చెప్తే నేను ఏమో అనుకున్నాను, వెళ్ళు మహాత్ముని దర్శించుకోమంటే, కానీ అతను చెప్పిన దానికంటే రెట్టింపు ధన్యత్వం నాకు లభించింది. అదేవిధంగా ఇంకొక మాట రాస్తారు, వారిని చూడగానే నా నయనాలు సజలమైపోయాయి అని చెప్పి. ఈ అనుభవము ఒక్క హేమాడ్ పంత్దే కాదు, baba ను దర్శించుకున్నటువంటి ప్రతి భక్తుడిది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కోట్లాది మంది భక్తులకు ఎంత కఠిన మనస్సైనా సరే కరిగి నయనాల్లో నుంచి జలం రావలసిందే. ఇది సచ్చరితలో చెప్పినటువంటి ప్రతి మాట కూడా, హేమాడ్ పంత్ చెప్పినటువంటి ప్రతి మాట ఎన్ని తరాలు మారినా సరే, ఎంత టెక్నాలజీ మారినా సరే, మనుషులు ఎంత యాంత్రికంగా ఉన్నా సరే, baba ను చూసిన తర్వాత నయనాల గుండా ఆనంద బాష్పాలు ప్రవహించినటువంటి వారు అస్సలు ఉండరు. ఇంత అద్భుతమైనటువంటి అనుభూతిని మనం అనుభవించడానికి వారి తొలి దర్శనంలో వారు రాసుకున్నటువంటి అద్భుతమైనటువంటి స్వభావోక్తి చాలా బాగుంటుంది. ఎంత అద్భుతంగా వారు రాసుకుంటారంటే, ఎప్పుడు కనీ విని ఎరుగని మూర్తిని చూసిన తర్వాత నాకు ఆకలి దప్పికలు హరించుకుపోయాయి. ఇలా ఎవరైనా రాయగలుగుతారా? ఒక లడ్డు యొక్క గొప్పతనం చెప్పమంటే ఆ లడ్డు నోట్లో వేసుకొని అద్భుతంగా ఉందని చెప్పి మరొకరు అంటారు, పరమాద్భుతంగా ఉందని చెప్పి మరొకరు అంటారు. కానీ స్వయంగా అనుభవించి స్వభావోక్తి హృదయంలో జనించినటువంటి వారికి లడ్డూ వర్ణన వేరే ఉంటుంది. ఆ లడ్డూలో వాడినటువంటి ఆ స్వచ్ఛమైనటువంటి గోమాత నెయ్యి ఎంత మధురంగా ఉంది అంటారు. ఇంకా బాగా వర్ణించడానికి లడ్డు పంటి కిందికి వెళ్ళినప్పుడు ఆ పంటి కింద నలిగినటువంటి ఆ ఇలాచీ గింజల సుగంధం ఎంత గొప్పది.
ఒకవైపు నెయ్యి యొక్క మధురిమ, మరొక వైపు ఇలాచీ యొక్క గుమగుమ, వీటన్నిటి సమ్మిళితంతో ఈ లడ్డు గొప్ప మాధుర్యాన్ని సంతరించుకుందని చెప్పి ఉన్నటువంటిదే అది, లేనిది కాదు. అందులో ఉన్నటువంటి దాన్నే ఎంత అద్భుతంగా వర్ణన చెయ్యవచ్చు. అప్పుడు ఆటోమేటిక్గా ఆ లడ్డు యొక్క మాధుర్యాన్ని ఆ మాటల ద్వారా మనం ఆస్వాదిస్తే దాన్ని తిన్నప్పుడు ఎంత మధురిమ మనకు కలుగుతుంది. హేమాడ్ పంత్ అదే చేశాడు సచ్చరితలో. తను అనుభవించినటువంటి దాన్ని అత్యంత ఆకర్షణీయమైనటువంటి వర్ణనతో రాయగలిగారు. ఆ ఆకర్షణీయమైనటువంటి వర్ణన ఎంత గొప్పగా ఉంటుందంటే sai యొక్క చరణ స్పర్శ, వారితో సంభాషణ ఈ జీవితానికి ఇదే పరిపూర్ణత అనిపించిందని అంటారు. అప్పటి నుండి నాకు నూతన జీవితం ప్రారంభమైంది. అక్కడ ఏముంది? పాడుబడ్డటువంటి ఒక ఆవాసము, అందులో చిరిగినటువంటి వస్త్రాన్ని ధరించినటువంటి ఒక సాధువు. వీరిని చూసిన తర్వాత, వారి కరస్పర్శ కలిగిన తర్వాత, వారితో సంభాషణ జరిగిన తర్వాత ఇక ఇంతకంటే తన జీవితానికి ధన్యత్వం లేదనుకున్నారట. అంతేకాదు, అప్పటి నుండి మరొక కొత్త జీవితం ఆరంభమైందంటున్నారు. ఈ రెండు పదాలు కూడా ప్రతి sai భక్తుడి జీవితంలో ఉంటాయిగా. మనం baba ను చేరుకున్న తర్వాత, చేరుకోక ముందు రెండు ఉంటాయి మన జీవితాలు. అదే రాశారు హేమాడ్ పంత్. అంటే ఎంత గొప్ప మధురిమను baba దగ్గర హేమాడ్ పంత్ ఆస్వాదించి ఉంటాడు. ఉన్నటువంటి సందర్భాన్ని ఆ సందర్భం చెదరకుండా, అతిశయోక్తులు ఎక్కడా వాడకుండా, ఆకర్షణీయంగా, ఎందుకంటే హేమాడ్ పంతు ఎప్పుడూ తపిస్తూ ఉంటాడు. ఈ గురు చరిత్ర, ఈ సత్పురుషుని యొక్క చరిత్ర ప్రతి బిడ్డ కూడా దీన్ని, ప్రతి జనరేషన్ దీన్ని అందుకోవాలి. ఎందుకోసము? మేము సాయిని చూడలేదు అనేటువంటి బెంగ కలిగినటువంటి వాళ్ళందరూ కూడా సాక్షాత్తు దీంట్లో సాయిని చూడగలుగుతారు. ఆ విధంగా దీన్ని మలచాలి అనేటువంటి తపన. అందుకే ఇంత ఆకర్షణీయంగా శ్రీ sai సచ్చరితను రాశారు. ఈ మధురిమ ఎంత గొప్పదంటే జీవితకాలం ఉంటుంది. చాలు ఇంకా జీవితానికి ఇది తప్ప ఇంకేది అవసరం లేదనేటువంటి స్థితికి మనం 100కి 100% వస్తాం. ఒక కొత్త జీవితాన్ని అనుభవించడానికి ఇదిగో శ్రీ sai సచ్చరిత అనేటువంటి సోపానం నీ ముందు ఉంది అని చెప్పి హేమాడ్ పంతు మన ముందు దీనిని ఆవిష్కరించారు. అంతేకాదు, ఇంకొక మాట చెప్తారు. ఎవరి కారణంగా ఇటువంటి సత్సంగ ప్రాప్తి, అంగ ప్రత్యంగ సుఖానుభూతి లభించాయో వారి ఉపకారానికి నిరతం నేను రుణపడి ఉంటానంటారు. ఎంత గొప్ప మాట కదా.
ఎవరి కారణంగా ఈ సత్సంగ ప్రాప్తి కలిగిందో, ఎవరి కారణంగా కలిగింది? నానాసాహెబ్ చందోర్కర్ చెప్పడం వల్ల. అంతేకాదు, ఈ సత్సంగ ప్రాప్తి వల్ల తనకి ఏం లభించిందో ఎంత అద్భుతంగా ఇక్కడ చెప్పారు చూడండి. అంగ ప్రత్యంగ సుఖానుభూతి లభించాయట. అంటే తన శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవము కూడా అద్భుతమైనటువంటి సుఖానుభూతిని పొందుతుంది. దేనితోటి పొందుతుంది? sai అనేటువంటి సాహచర్యం ద్వారా అంగ ప్రత్యంగాలు సుఖానుభూతిని అనుభవిస్తున్నాయి. ఇంతకంటే గొప్ప వర్ణన నేను ఎక్కడా చదవలేదు. అసలు మనస్సు అనుభూతి పొందుతుందని రాస్తాం, నా మనస్సు స్థిరపడిందని రాస్తాం, జన్మ ధన్యమైందని రాస్తాం. అంగ ప్రత్యంగాలు కూడా సుఖాలను అనుభవిస్తున్నాయని చెప్పి ఇక్కడ రాయడం జరిగింది. ఆ సుఖానుభూతి ఎంత గొప్పదో కదా. హేమాడ్ పంతు సచ్చరిత రచన అనేటువంటి దాంట్లో తలమునకలు అయినటువంటి ఆయనకు ఆయన యొక్క ప్రతి అవయవము పొందినటువంటి సుఖానుభూతిని ఇక్కడ వారు ఆవిష్కరించారు. మనం కూడా సచ్చరితం చదువుతుంటే నయనాలు ఆనందిస్తాయి, గొంతు తాండవం చేస్తుంది, చెవులు నిక్కబొడుచుకొని మరి ఒక పదం మరి ఒక పదం అని చెప్పి అవి వింటూ ఉంటాయి. శరీరమంతా కూడా అంగాంగాలన్నీ కూడా పరవశించిపోతాయి. నిజంగా హేమాడ్ పంత్ యొక్క ఈ ఆకర్షణీయమైనటువంటి వర్ణన ఎక్కడా కూడా మొక్కుబడి రాత సచ్చరిత మొత్తం చూసుకున్నా మనకు ఎక్కడా కనిపించదు. మొక్కుబడి అనేటువంటిదే ఉండదు. మొదటి అధ్యాయంలో మొదటి అక్షరం నుంచి వారు రాసినటువంటి 52వ అధ్యాయంలో చివరి అక్షరం వరకు ఎక్కడా కూడా పారామీటర్ గ్రాఫ్ అనేటువంటిది డౌన్ఫాల్ అప్ఫాల్ డౌన్ఫాల్ అప్ఫాల్ ఎక్కడా ఉండదు. ఒక్కటే సమాంతరంగా అలా పైకి మాత్రమే వెళ్తూ ఉంటుంది. అంత అద్భుతంగా శ్రీ sai సచ్చరితను వారు మలిచారు. శ్రీ sai సచ్చరితను ఎవరైతే కీర్తిస్తారో, ఎవరైతే గానం చేస్తారో వారందరి యొక్క అంగాంగాలు సుఖాన్ని అనుభవిస్తాయి, సుఖంతో సంతుష్టులవుతాయి. అంత గొప్ప మాధుర్యం శ్రీ sai సచ్చరిత. ఇంకొక అద్భుతమైనటువంటి మాట రాస్తారు. అది హేమాడ్ పంతుకు మాత్రమే పరిమితం కాదు, మనందరికీ కూడా. ఏం రాస్తారంటే, నా భాగ్యం కారణంగా కాకి వంటి నేను sai చరణ మానస సరోవరంలో హంసనైపోయాను. అంటే దీని అర్థమేమిటి? ఈ ప్రపంచంలో మనం sai చరణాలను ఆశ్రయించకముందు కాకి లాంటి వాళ్ళు. కాకి రకరకాలైనటువంటి పదార్థాలను తింటుంది.
పిండాలను తింటుంది, మనం పెట్టే అన్నాన్ని తింటుంది. కానీ హంస మాత్రము నీ పాలలో నుంచి నీటిని వేరు చేసి ఓన్లీ పాలను మాత్రమే సేవిస్తుంది. హంస స్వచ్ఛతకు నిదర్శనం. అంటే sai చరణాల్లోకి వచ్చిన తర్వాత నేను హంస వంటి స్వచ్ఛతను నేను కలిగి ఉన్నాను, అంత గొప్ప స్వచ్ఛత నాకు లభించింది, అది కేవలం sai చరణాల్లో మాత్రమే లభిస్తుంది. ఇటువంటి వర్ణనలు ఎంత అద్భుతంగా సచ్చరితలో ఉంటాయో. ఒక్కొక్క సందర్భాన్ని తీసుకుంటే ప్రతి సందర్భంలో కూడా అది కొంత చాలా సీరియస్గా ఉన్నా సరే ఆ సీరియస్గా ఉన్నటువంటి సందర్భాన్ని కూడా ఎంత న్యూట్రలైజ్డ్గా హేమాడ్ పంత్ చెప్తారు. కాకాసాహెబ్ దీక్షిత్ను baba పరీక్షించదలిచి మేకను నరుకుమన్నటువంటి ఆ సందర్భము నిజంగా చాలా గంభీరమైనటువంటిది. నిష్ఠాగరిష్ఠుడు సద్బ్రాహ్మణుడైనటువంటి కాకాసాహెబు మేకను చంపడానికి సిద్ధమైనప్పుడు ఆ సందర్భంలో హేమాడ్ పంత్ రాసినటువంటి కొన్ని పదాలు ఎంత అద్భుతంగా ఉంటాయంటే, గురు ఆజ్ఞను పాటించాలని మళ్ళీ ఒకసారి అతను దృఢంగా నిశ్చయించుకున్నాడు. అయినప్పటికీ అతని గుండె దడదడా కొట్టుకుంటుంది, ఒళ్ళంతా చెమటలు పోశాయి. అంతే కదా, గురువు ఆజ్ఞను ధిక్కరించకూడదనేటువంటిది కాకాసాహెబ్ పెట్టుకున్నటువంటి నియమం. కానీ మనసులో స్వాభావికంగా ఉన్నటువంటి ఒక సాధు జీవితత్వం, ఆ సాధు జీవితత్వం ఎలా ఉంటుందనేటువంటిది ఆవిష్కరించారు. మేకను వధించేటువంటి సమయంలో కాకాసాహెబ్ పక్కన అన్నాసాహెబ్ లేడు. కానీ స్వాభావికంగా సున్నిత మనస్కుడైనటువంటి కాకాసాహెబ్బు మనస్సు ఎలా ఉంటుందో హేమాడ్ పంత్ ఇక్కడ గ్రహించాడు. అందుకనే గురువాజ్ఞ పాలించాలనుకుంటున్నాడు, కానీ గుండె దడదడా కొట్టుకుంటుంది, ఒళ్ళంతా వణకడం ప్రారంభించింది అని చెప్పి రాస్తారు. నిజంగా ఒక సిచ్యువేషన్ ఎలా ఆవిష్కరించాలో, లేకపోతే మనలాంటి వాళ్ళకు కూడా అది చదవాలి, అర్థం చేసుకోవాలంటే ఆసక్తి ఉండదు. అంత అద్భుతంగా రాశారు. అప్పుడు కాకాసాహెబ్ దీక్షితు తన పంచె యొక్క కొసను రెండు కాళ్ళ మధ్య నుంచి తీసుకొని గట్టిగా దాన్ని నడుముకు బిగించేశాడు. రెండో చేత్తో కత్తిని సవరించుకొని చొక్కా చేతిని పైకి నెట్టుకుంటూ మేక ఉన్న చోటికి వెళ్ళాడు. ఎంత గొప్ప వర్ణన కదా. వెళ్ళాడు, మేకను వధించాడు వేరు. ఆ మేకను వధించడానికి కాకాసాహెబు సిద్ధమైనటువంటి తీరు, పంచ యొక్క చివరి అంచును రెండు కాళ్ల మధ్య నుంచి తీసుకొని నడుముకు చుట్టుకున్నాడు. రెండవ చేతితో కత్తిని సవరించుకుంటూ చొక్కాను పైకి లాగి పెట్టుకుంటూ మేకను వధించడానికి ముందుకు సాగాడు. ఈ వర్ణనలన్నీ కూడా చాలా అద్భుతమైనటువంటి. హడావుడిగా మేకను చంపబోతుంటే దీక్షిత్ హృదయం ద్రవించి దయ ఉప్పొంగింది. అతని కత్తి వెనుకంజ వేసింది, చేతులు ముందుకు రాలేదు. అంటే ఒక సౌమ్యుడి యొక్క మనస్తత్వం ఎట్లా ఉంటుంది. అక్కడ ఏదేమైనా గురువాజ్ఞ వెళ్ళిపోవాలి, మేకను వధించాలనేటువంటిది ఉంది. కానీ దాని అంతరంతరాల్లో ఉన్నటువంటి దీక్షిత్ యొక్క మనోగతాన్ని ఎంత అద్భుతంగా ఇక్కడ ఆవిష్కరించారో చూడండి. దీక్షిత్ ఆ తర్వాత జరిగినటువంటి సంఘటనను హేమాడ్ పంత్ చెప్పి ఉండవచ్చు. ఆ చెప్పినటువంటి దాంట్లో ఆ చెప్పినటువంటి ఆ అంశాలను ఆకర్షణీయంగా మనం కూడా ఆలోచిస్తాం కదా, నిజంగా కాకాసాహెబు ఎంతగా చలించిపోయి ఉంటారు. పిల్లులకు భోజనం పెట్టకుండా ఒక దగ్గర బంధిస్తేనే నౌకర్లు ఎంతో బాధపడ్డటువంటి, ఇబ్బంది పడ్డటువంటి దీక్షిత్ గారు మేకను చంపడానికి ఎలా సిద్ధపడి ఉంటారు? ఆయన మనస్సు ఎంత కకలావికలమైపోయి ఉంటుంది. ప్రతి భక్తుడి యొక్క మనస్సును చాలా అద్భుతంగా ఇక్కడ ఆవిష్కరించారు. అంతేకాదు, ఒకానొక సందర్భంలో ఒక బల్లి యొక్క మనస్తత్వాన్ని 15వ అధ్యాయంలో ఔరంగాబాద్ నుంచి తన చెల్లెలు వస్తుందని చెప్పి బల్లిని ఉద్దేశించి baba చెప్పారు కదా, దాన్ని కూడా ఎంత సున్నితంగా ఆవిష్కరిస్తారంటే, ఆ బల్లి ఔరంగాబాదు నుంచి బయలుదేరిన చోటి నుంచి తన అక్క చిక్ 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 మని చేసే ఆ శబ్దాన్ని అనుసరించి అక్కడికి వచ్చి వయ్యారాలన్నది ఒలకవేసిందట. ఇక్కడ ఒక బల్లి యొక్క బాడీ లాంగ్వేజ్ని కూడా ఎంత అద్భుతంగా రాశారో చూడండి. తన అక్క చిక్ చిక్ మన్నటువంటి ఆ గోడపైకి ఎక్కి అది వయ్యారాలు ఒలకబోసిందట. అంతేకాదు, అక్కడ రాస్తారు ఒక మాట, ఆ అక్కా చెల్లెళ్ళు కలుసుకొని ఎన్ని రోజులైందో పరస్పరం గాఢంగా ఆలింగనం చేసుకొని అదే పనిగా ఒకదాన్ని ఒకటి ముద్దు పెట్టుకోసాగాయి. నిజంగా ఆ రెండింటి ప్రేమాతిరేకం ఎంతో అలౌకికంగా ఉంది. అంటే సచ్చరితలో అనేక జీవుల ప్రస్తావన వస్తుంది.
ప్రతి జీవి ప్రస్తావనను కూడా ఇంతే అద్భుతంగా హేమాడ్ పంత్ ఆవిష్కరిస్తారు. వాటి మధ్యలో ఉన్నటువంటి ప్రేమను ఎట్లా అర్థం చేసుకున్నారో చూడండి. అక్కా చెల్లెలు కలిసి ఎన్నో రోజులైంది, పరస్పరం గాఢంగా అవి ఆలింగనం చేసుకుని ఒకదాన్ని ఒకటి ముద్దు పెట్టుకోసాగాయట. నిజంగా ఒక రకంగా చెప్పాలంటే శ్రీ sai సచ్చరిత పారాయణ ఎంత ఆహ్లాదకరమైందంటే, మనము అన్ని జీవులతో కూడా ఒక గొప్ప సత్సాంగత్యాన్ని మనం సచ్చరితలో పొందుతాం. ఆ బల్లి పైన కూడా మనకు ఆసక్తి కలుగుతుంది. ద్వారకామాయిలో ఉన్నటువంటి బల్లి శబ్దం చేయడం ఏంటి, భక్తులు అడగడం ఏంటి, baba దాని యొక్క చెల్లెలు వస్తుందని చెప్పడం ఏంటి, దానిని ఇంత అద్భుతంగా హేమాడ్ పంత్ వర్ణించడం ఏమిటి. చాలా విషయాల్లో సందర్భాల్లో మనం అసలు ఐడెంటిఫై చేయనటువంటి అనేక విషయాలను అద్భుతంగా హేమాడ్ పంత్ వర్ణిస్తారు. చావడి ఉత్సవ వర్ణన ఎంత అద్భుతంగా చేస్తారు. చావడిలో ఉన్నటువంటి అణు అణువును కూడా హేమాడ్ పంత్ ఆవిష్కరిస్తారు. దాంట్లో మచ్చుకు కొన్ని ఓవీలను కనుక తీసుకుంటే అందులో అవి చాలామందికి దృష్టికి రానటువంటివి. ఆ దృష్టికి రానటువంటివి కూడా ఎంత అద్భుతంగా రాస్తారు. అంతేకాదు, బాబాతో ఉన్నటువంటి సహచర్యం, సన్నిహిత్యం, మహల్సాది, తాత్యాది, జోగ్ యొక్క బాధ్యత, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఇక్కడ ఆవిష్కరిస్తారు. చావడిలో తాత్యాబా ఎడమ చెయ్యి పట్టుకునేటువంటి వారు, మహల్సా కుడి చెయ్యిని పట్టుకునేటువంటి వారు, బాపు సాహెబ్ ఛత్రాన్ని శిరస్సుపై పెట్టేవారు. అలా ఊరేగింపుగా చావడి ముందుకు సాగేది. నిజంగా ఒక క్లారిటీ అన్నమాట. ఇరువైపులా ఒకవైపు తాత్యా మరొక వైపు మహల్సా ఉంటారని చెప్పి రాయవచ్చు, కాదు, పర్టిక్యులర్ అక్కడ ఎడంవైపు ఎడమ చేయి తాత్యా, కుడి చేయి మహల్సా పట్టుకుని ఉండేటువంటి వారు అనేటువంటిది. అదేవిధంగా ఇక్కడ ఒక వర్ణన, బల్లిని ఏ విధంగా అయితే వాటి యొక్క ప్రేమను వర్ణించారో, శ్యామకర్ణ యొక్క వర్ణనను కూడా ఎంత అద్భుతంగా చేస్తారంటే, అందరికంటే ముందే రాగి వర్ణంలో ఉన్నటువంటి ఒక గుర్రం, దాని పేరు శ్యామకర్ణ. అది అన్ని ఆభరణాలను అలంకరించుకొని కాళ్లకు గజ్జలు కట్టుకొని గల్లు గల్లుమని వాటిని మోగించేది. చాలా అత్యంత సూక్ష్మమైనటువంటి విషయాలు ఇవన్నీ కూడా, కానీ వాటిని ఎంత గొప్పగా ఎలివేట్ చేశారు. మనకు చావడి ఉత్సవం అని గుర్తు చేసుకుంటే శ్యామకర్ణ లేనటువంటి చావడి ఉత్సవాన్ని మనం చూడలేం. ఆ రోజు చావడి ఉత్సవం ప్రతి ఫోటోలో కూడా బాబాతో పాటు శ్యామకర్ణి ఉండాల్సింది. అది గల్లు గల్లుమని మోగించుకుంటూ ద్వారకామాయి నుంచి చావడికి అది దారి తీసేదట, ముందు నడిచేదట.
నడుస్తుంటే మేళతాళాల యొక్క ఘోష నింగినంటేది. భక్తులు జయ జయకారాలు గట్టిగా చేయడం, దండదారులు ప్రేమగా నామోచ్చరణ చేయడం, ఇలా భక్తజన సందోహం ముందుకు సాగుతూ రోజు విడిచి రోజు అద్భుతమైనటువంటి శోభాయాత్ర అక్కడ సాగేది. చావిడి శోభాయాత్రలో హేమాడ్ పంత్ యొక్క వర్ణన దేన్ని వదిలిపెట్టలేదు. కాకాసాహెబు వెండి పల్లెంలో పూలు పట్టుకొని baba పైన పూల వర్షాన్ని కురిపించేటువంటి వారు. అత్యంత సూక్ష్మమైనటువంటి వాటిని కూడా గొప్పగా ఎలివేషన్ ఇవ్వగలిగారు హేమాడ్ పంత్. అందుకనే సచ్చరితలో మనకు point to point, pin to pin అన్నీ కూడా మనసుకి ఎక్కిపోతాయి. ఇక్కడ మనం ఇంకో విషయాన్ని కూడా గమనించాలి. అంటే ఒక ఆబ్జెక్ట్ గురించి వర్ణన చేస్తే శ్యామకర్ణ యొక్క కాళ్ళకు కట్టినటువంటి గజ్జల యొక్క వర్ణన, బల్లులు రెండు ఆడుకోవడము, అటువంటి వాటి వర్ణన కవి హృదయం కలిగినటువంటి వారు, రాసేటువంటి దానిపైన అమితమైనటువంటి శ్రద్ధ ఉన్నటువంటి వారు, దాన్ని అత్యంత ఆకర్షణీయమైనటువంటి వర్ణనతో భవిష్యత్ తరాలకి ఇవ్వాలనేటువంటి తపన ఉన్నటువంటి వారు, ఇవన్నీ కూడా సాధారణంగా కొన్నింటిని ఐడెంటిఫై చేస్తారు. కానీ షిరిడీలో విపరీతమైనటువంటి తుఫాను వచ్చినప్పుడు ఆ బీభత్సానికి సంబంధించినటువంటి వర్ణన కూడా, జోరుగా కురుస్తున్నటువంటి ఆ తుఫాన్ను ఆపడానికి baba గర్జించినటువంటి తీరు, baba గర్జనకు అక్కడ నెలకొన్నటువంటి పరిస్థితులను ఎంత అద్భుతంగా ఇక్కడ వర్ణిస్తారంటే, baba అరుపులు కొనసాగాయి, ఆ శబ్దంతో ఆకాశం దద్దరిల్లింది, మసీదు పునాదులు కదిలాయి, అందరి చెవులు గింగురుమన్నాయి. అంటే ఎంత గట్టిగా baba అరిచి ఆ వరుణదేవుణ్ణి ఆజ్ఞాపించారనేటువంటి విషయాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి ఆకాశం దద్దరిల్లింది, ద్వారకామయి పునాదులు కదిలాయేమో అనిపించింది, అక్కడ ఉన్నటువంటి వారి చెవులన్నీ కూడా గింగురుమనిపోయాయి. అదేవిధంగా తారాస్థాయిలో ఉన్నటువంటి baba యొక్క గర్జనతోటి ద్వారకామయితో పాటు షిరిడిలో ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా దద్దరిల్లిపోయాయి. అప్పుడు మేఘాల గర్జన స్తంభించింది, వర్షధారలు ఆగిపోయాయి. మెల్లమెల్లగా వర్షం అస్తమించగా సుడిగాలి మందగించింది. మినుకు మినుకుమంటూ తారలు దోబూచులాడాయి, చీకటి ఫలాయనం చిత్తగించిందట. ఎంత అద్భుతమైనటువంటి మాటలు కదా. అంటే రాసేటువంటి దాని పట్ల ఎంత శ్రద్ధ ఉంటే ఇంత మధురంగా దీన్ని ఆవిష్కరించగలుగుతారు. baba అప్పగించినటువంటి సచ్చరిత రచన అయినటువంటి బాధ్యతను తను ఏదో ఆషామాషిగా తీసుకోలేదు.
దానిని ఒక యజ్ఞంలా తీసుకున్నాడు. ఆ చరిత్ర పూర్తయ్యేంత వరకు శ్రీ హేమాడ్ పంతు ఒక తపస్వి అయ్యాడు. తపస్సు చేశాడు అత్యంత మధురంగా శ్రీ sai సచ్చరిత రావడానికి. అటువంటి శ్రీ sai సచ్చరితను మనకు అందించినటువంటి హేమాడ్ పంతుకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై హో శ్రీ sai సచ్చరిత, జై జై హో శ్రీ sai సచ్చరిత. ఓం శ్రీ సాయిరామ్.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.